ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ముందుగా డేట్ అండ్ టైం చూడండి. ఇక్కడ 10:39 అవుతుంది. ఇవాళ ట్యూస్డే, జనవరి 20 అండి. లైవ్లో నాది డాష్ బోర్డ్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. లాగిన్ అయ్యి ఈ స్కార్వి వెబ్సైట్ అండి. నా యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవుతాను. మీ అందరికి కూడా మీరు ఎన్రోల్మెంట్ ఇక్కడ ఉంటుంది. ఇట్లా మీరు లాగిన్ కాగానే గైడెన్స్ ఉంటుంది, ఎట్లా ఏం చేయాలి అని మేడం చెప్తారు. తర్వాత ఇక్కడ మనకు యాక్సెస్ ఉంటుంది, మన వ్యాలెట్లో ఎంత ఉన్నాయి అండ్ మనం ఏం చేసినాం ఏంటి ఎంత ఇక్కడ చూపిస్తాను. ఇక నేను లైవ్లో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ కోర్సెస్ ఏముంటాయో మీకు చూపిస్తాను. చాలామంది అడుగుతారు అన్న కోర్సెస్ ఏముంటాయని అంటారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కోర్సెస్ అండి. రియల్ ఎస్టేట్ ఎట్లా చేసుకోవాలి, క్యాన్వా ఎట్లా చేసుకోవాలి, సేల్స్ మాస్టరీ, ప్రాంప్ట్ ఇంజనీరింగ్ ఎట్లా చేయాలి, Amazon associate program, CapCut editing ఎట్లా చేసుకోవాలి, ఇన్షాట్ ఎడిటింగ్ ఎట్లా చేసుకోవాలి, మైండ్ సెట్ మాస్టరీ, మీషో రీసెల్లింగ్ ఎట్లా చేయాలి, మెటా యాడ్స్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఏఐ ఫేస్తో ఇన్స్టాగ్రామ్ ఎట్లా యాడ్ చేయాలి మనం, ఏఐ ఫేస్తో యూట్యూబ్ మాస్టర్ ఎట్లా, యూట్యూబ్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి, యూట్యూబ్లో ఎట్లా మనం వీడియో చేయాలి, అఫిలియేట్ మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి ఏందని మొత్తం తెలుగులో ఉంటుంది ఏ టు జెడ్గా. ఇక్కడ ఎక్సెల్ నుండి ఎట్లా మనం క్లయింట్స్ ఎట్లా అప్రోచ్ కావాలి, ఫ్రీలాన్సింగ్ వర్క్ చేసుకొని ఏఐ రెజ్యూమ్ రైటింగ్ ఎట్లా చేసుకోవాలి, ఏఐ నుండి డిజిటల్ మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, వెబ్సైట్ డిజైనింగ్ ఏఐతో ఎట్లా చేయాలి ఏంది, వాట్సాప్ మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, ఫ్రీలాన్సింగ్ గైడ్ తెలుగులో ఏ టు జెడ్కి ఎట్లా చేయాలి ఏందని మొత్తం ఉంటుంది ఇక్కడ. అండ్ ఆర్గానిక్ మార్కెటింగ్ లీడ్స్ ఎట్లా మనం జనరేట్ చేసుకోవాలి ఏంటని ఉంటుంది. కంటెంట్ రైటింగ్ ఉంటుంది, dominate content writing, ChatGPT ఎట్లా యూజ్ చేయాలి ఏంటి, దాని టూల్స్ ఏమేమి ఉంటాయి, ఎట్లా ప్రాంప్ట్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి ఏందని మొత్తం ఉంటుంది. ఈమెయిల్ మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ఎస్ఈఓ సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ మనం ఎట్లా చేసుకోవాలి, ఎస్ఈఓ నుండి తెలుగులో టోటల్గా ఏ టు జెడ్గా మొత్తం ఉంటుంది. గూగుల్ యాడ్స్ ఎట్లా రన్ చేయాలి, ప్రతి ఒక్కటి పింటరెస్ట్ మార్కెటింగ్ మాస్టరింగ్ ఎట్లా ఉంటుంది, బ్లోయింగ్ అనేది మొత్తం ఉంటుంది ఇక్కడ. టోటల్గా ఇవన్నీ కోర్సెస్ అండి. ఇవన్నిటికీ మీకు the best package వచ్చేసి ప్లాటినం. ప్లాటినం తీసుకుంటే ఇవన్నిటికీ మీకు యాక్సెస్ అన్నిటికీ వస్తుంది. అండ్ మీకు ఎక్కువ ఫీల్డ్ మార్కెట్ చేసుకోవచ్చు, ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు, మంచి ఇన్కమ్ ఉంటుంది. నేను ఎక్కువ ఎర్న్ చేసుకోవడానికి వీక్లీ ఇంత అమౌంట్ చేయడానికి కారణం ఏంటంటే ప్లాటినం ప్యాకేజ్. ఈరోజు నా డాష్ బోర్డ్ మీకు చూపిస్తా చూడండి ఒకసారి. ఈ ఒక్కరోజు నా ఇన్కమ్ వచ్చేసి 20,600 అండి. ఎందుకంటే ప్లాటినం ప్యాకేజ్ తీసుకుంటే ఇక్కడ ఉన్న కోర్సెస్ అన్ని మనం నేర్చుకొని, మన ఫ్రీ టైంలో నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని మన అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవచ్చు, ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు, మన బిజినెస్ గ్రో చేసుకోవచ్చు, ఇక్కడనే జాబ్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈరోజు లైవ్ ఇన్కము. జాబ్ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ జాబ్ కనెక్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు జాబ్ అప్లై చేసుకుంటే ఇక్కడ మనం జాబ్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ జాబ్ అప్లై చేసుకొని మీరు కూడా ఇట్లా ఫామ్ ఉంటుంది. మీరు ఎన్రోల్మెంట్ అయిన తర్వాత అప్లై చేసుకొని జాబ్లో కూడా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇలా టాప్ లీడర్ బోర్డులో ఎవరు ఉన్నారు లాస్ట్ 6 మంత్స్లో, లాస్ట్ ఆల్ టైమ్ రికార్డులు ఎంతమంది ఉన్నారు. అండ్ మంత్లీ నేను జాయిన్ అయ్యిందిలో కరెక్ట్గా 21 డేస్ అవుతుందండి. జనవరి ఫస్ట్కి జాయిన్ అయ్యాను. ఇప్పటికీ నా లీడర్ బోర్డు ఎంత ఉందంటే మురళీగౌడ్ అండి నా పేరు, 8th ర్యాంకులు ఉన్నాను. 99,800 రూపీస్ వచ్చింది వీక్లీ. అంటే మనది ఎట్లా ఉంటుందంటే ఇక్కడ సండే టు మండే ఉంటుంది అన్నట్టు. వీక్లీ లాస్ట్ 13 టు ఈ రోజు వరకు ఎంత ఎర్న్ చేశారని చూడండి. నా పేరు 5th ప్లేస్లో ఉన్నాను, మురళీ గౌడ్. ఒక వారంలో వచ్చేసి 59,000 అరౌండ్ 60,000 వేసుకోండి. ఇట్లా ఉంటుంది అన్నట్టు నా లీడర్ బోర్డులో. తర్వాత మీకు దాంతోపాటు వాల్ ఫ్రేమ్ ఎర్నింగ్స్ అని చూపించాను కదా. వ్యాలెట్లో నాకు ఆల్రెడీ ఈ 2 డేస్లో నేను ఇంత చేశాను. 22,000 ఇంకా పెండింగ్లో ఉంది. లాస్ట్ వీక్ చేసిన అమౌంట్ ఇట్లా మనకు క్రెడిట్ కాగానే ఇట్లా మనకు వస్తుంది. ఏ రోజు ఎంత విత్డ్రాల్ చేసిన ఏందని. లాస్ట్ వీక్ చేసి నాకు ఈ రోజు పడ్డది. ఆల్రెడీ మీకు లైవ్ విత్డ్రాల్ పెట్టాను. 36,480 rupees with tax cut. Tax ఎంత గవర్నమెంట్ 1922 కట్ అయింది. ఈరోజు నాకు క్రియేట్ అయిపోయింది నా బ్యాంక్లో. ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇంకా చాలామంది భయపడుతున్నారు. భయపడకండి. ఇక్కడ ఒక స్కిల్ నేర్చుకొని మీరు కూడా డబ్బు సంపాదించుకోండి. నా ప్రొఫైల్ పీరియడ్ ఏంటంటే సురేఖ మేడం, ఇక్కడ సీఈఓ, కంపెనీ సీఈఓ కాబట్టి మనం మీట్ అయినప్పుడు కలిశాను. మేడం మంచి గైడెన్స్ ఇస్తుంది, మంచి సపోర్ట్ చేస్తుంది, మంచి ప్లాట్ఫామ్ తీసుకొచ్చింది కాబట్టి మనందరి కోసం. నాకు ఫేవరెట్ కాబట్టి మేడం డీపీ కూడా పెట్టుకున్నాను, విత్ ఫోటో తీసుకున్నాను కాబట్టి. ఎందుకంటే మంచి ప్లాట్ఫామ్ ఇంటర్వ్యూ చేసి తెలుగు వాళ్ళ కోసం అని మంచి తీసుకొచ్చింది. మంచి మంచి ఎర్నింగ్ చేసుకుంటారు. హౌస్ వైఫ్ అయినా, స్టూడెంట్స్ అయినా, జాబ్స్ అయినా మంచి మంచి ఎర్నింగ్ చేసుకుంటారు కాబట్టి మీరు కూడా ఎన్రోల్ అయ్యి ఇక్కడ స్కిల్స్ నేర్చుకుని మీరు కూడా జాయిన్ అయ్యి డబ్బు సంపాదించుకోండి. ఎందుకంటే ఈ రోజు డబ్బు ఉండాలి కాబట్టి కంపల్సరీ మీరు జాయిన్ అయ్యి ఇక్కడ స్కిల్ ఇంప్లిమెంట్ చేసుకొని మీరు కూడా నాలాగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ అయ్యి ఇంకా మోర్ డీటెయిల్స్ తెలుసుకొని ఎన్రోల్ అయ్యి మీరు కూడా ఇక్కడ ఉన్న స్కిల్స్ అన్ని నేర్చుకుని డబ్బు సంపాదించుకో. ఏ టు జెడ్గా ఎట్లా చేయాలి ఏందని తెలుగులో ట్రైనింగ్స్ ఉంటాయి. కంపెనీ వాళ్ళు ఇస్తారు, నేను ఇస్తాను కాబట్టి ఇప్పుడే కాంటాక్ట్ అయ్యి తెలుసుకోండి. ఓకేనా? Thank you very much. Thank you.